Welcome to Raogariillu. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. స్వచ్ఛమైన నెయ్యి అండి ఇది. స్మెల్ గురించి చెప్పాలంటే ఆహా ఓహోనే అండి, చాలా బాగుంది. సిటీలో ఉంటున్న ఇంత ప్యూర్ నెయ్యి ఎలా వచ్చిందో, అసలు నా వంటింట్లో నెయ్యి తయారీ చరిత్ర ఎలా ఉంటుందో చెప్తాను రండి. చూడండి, ఇవి లీటర్ పాలండి. మేము ఉండే ఏరియాలో ఓ రైతుకు గేదెలు ఉన్నాయండి. ఆయన దగ్గర మేము పాలు తీసుకుంటాం. పాలు చిక్కగానే ఉంటాయండి. పాలు కాసే గిన్నె పరిశుభ్రంగా ఉండాలండి. అప్పుడే పాలు విరగకుండా బాగా కాగుతాయి. ఏమాత్రం నలకలున్నా పాలు విరిగిపోయే ప్రమాదం ఉంటుందండి. చూడండి, ఇప్పుడు పాలు కాద్దాం. మిల్క్ను నేను ఎప్పుడైనా కనీసం పావు గంట కాస్తానండి. పాలు కాసేటప్పుడు మంట ఎప్పుడూ సిమ్లోనే ఉండాలి, లేకుంటే పొంగిపోతాయండి. పాలు పొంగిపోయాయంటే స్టవ్ బల్ల కడగడం అదో పెద్ద పని అండి. అందుకే జాగ్రత్తగా కాస్తాను. పాలు మొదటిసారి పొంగు కడుతున్నప్పుడు ఇలా స్పూన్తో కలపండి. ఇలా చేయడం వల్ల పాలు పైకి గిన్నె అంచు వరకు రావు, దాదాపు అదే లెవెల్లో కాగుతూ ఉంటాయి. మంట ఎప్పుడు పూర్తిగా సిమ్లోనే ఉండాలండి. చూసారా, నెమ్మదిగా మీగడ కడుతోంది. దాదాపుగా 10 నిమిషాలు ఇలాగే కాయాలి. 10 నిమిషాలు అయిందండి. స్టవ్ కట్టేద్దాం. వెంటనే మూత పెట్టొద్దు. పాలు చల్లబడే కొద్దీ మీగడ కూడా గట్టిపడుతుంది. కావాలనుకుంటే టీ కాఫీల కోసం మీగడ పడకుండా పాలు వేరే గిన్నెలోకి తీసుకోండి. చూడండి, పాలు చల్లబడ్డాయి. మీగడ కూడా కాస్త గట్టిపడింది. పాలు గోరువెచ్చగా ఉండగానే తోడు పెడతానండి. పాలు తోడుకున్న తర్వాత పెరుగండి. చూడండి, దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే పెరుగు మీద మీగడ గట్టిపడుతుంది. ఫ్రిడ్జ్లో దాదాపు 2 గంటలు ఉంచానండి. పై పై మీగడ తీసి మరో గిన్నెలో కలెక్ట్ చేస్తాను. కలెక్ట్ చేసిన మీగడను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. 3 రోజుల పాటు ఇలా సేకరించి దీంతోనే వెన్న తీస్తాను. వెన్న ఎలా తీయాలో చూపిస్తాను రండి. మిక్సీలో చర్నింగ్ పిన్ పెట్టి మీగడ వేసి జార్లో సగం వరకు నార్మల్గానే కూలింగ్ వాటర్ వేసి 3 నిమిషాలు తిప్పుతానండి. మరీ కూలింగ్ వాటర్, ఐస్ వాటర్ వేయక్కర్లేదు. మీగడ చిలకడానికి నీళ్లు మరీ చల్లగా ఉండకూడదండి. ఐస్ క్యూబ్స్ అస్సలు వేయకూడదు. ఐస్ వాటర్ వేస్తే వెన్న రావడానికి చాలా టైం పడుతుంది. వెన్న తీయడానికి వాడే నీళ్లు మనం తాగేంత చల్లగా ఉంటే సరిపోతుంది. చూడండి, మీగడ ఇలా బ్రేక్ అయి చిన్న చిన్న పలుకులు అక్కడి నుంచి ముద్దలా మారుతుంది.
ఇదేనండి వెన్న. దీన్ని వెన్నతో చేసుకునే వంటలకు చక్కగా వాడుకోవచ్చండి. 3 రోజులకోసారి ఇలా వెన్న తీస్తాను. ఈ వెన్నను ఫ్రీజర్లో పెట్టేస్తానండి. నిల్వ ఉండాలని ఫ్రీజర్లో పెడతా అనమాట. మిక్సీ పట్టగా వచ్చిన మజ్జిగ తాగొచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే అదే butter milk అయిపోతుంది. మజ్జిగ మరీ పుల్లగా ఉంటే తాగమండి, ఇంట్లో మొక్కలకు వేసేస్తాను. చూడండి, ఇంతకుముందు 2 వారాలుగా కలెక్ట్ చేసిన మీగడతో తయారు చేసుకున్న వెన్న ఇది. వెన్న ఫ్రీజర్లో పెడితే బాగా గట్టిపడి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రీజర్లో కాకుండా మామూలుగా ఫ్రిడ్జ్లోనే పెట్టినా కొన్ని రోజులకు ఫంగస్ వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు పింక్ కలర్లో కూడా మారిపోతుంటుంది. వెన్న ఫ్రీజర్లో పెట్టడం వల్ల చూడండి ఇలా రాయిలా గట్టిపడింది. ఎలాంటి ఫంగస్ కానీ పులిసిన వాసన కానీ లేదు. చాలా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు ఈ వెన్నను కాద్దాం అనుకుంటున్నాను. పొడిగా ఉన్న బాండిలో వెన్న వేసి స్టవ్ మీద పెట్టానండి. వెన్న కరిగే వరకు మంట మీడియంలోనే పెట్టాలి. చూడండి, వెన్న కరుగుతోంది నెమ్మదిగా. వెన్న పొంగుతుందండి, జాగ్రత్తగా దగ్గరుండి కాయాలి. ఇంట్లో తయారు చేసుకున్న వెన్న కదండి, కాగుతుంటే మంచి వాసన వస్తుంది. ఇది నెయ్యిగా మారితే ఇంకా మంచి స్మెల్ ఉంటుందండి. కరిగిన వెన్న గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి, మెరూన్ కలర్లోకి వచ్చేయని అవసరం లేదు. కాస్త ముదురు బంగారు వర్ణంలోకి టర్న్ అవుతున్నప్పుడే స్టవ్ కట్టేయాలి. చూసారా, వెన్న నెయ్యిగా మారిపోయింది. నెయ్యి చాలా వేడిగా ఉందండి. డబ్బాలో పోయాలంటే చల్లబడే వరకు వెయిట్ చేయాలి.
చల్లబడిన నెయ్యిని గాజు సీసాల్లోకి కానీ ఏదైనా డబ్బాలోకి కానీ తీసుకుని భద్రపరచుకోవాలి. నేనైతే స్టీల్ డబ్బాలోనే వేసి ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి. ఈ నెయ్యి మంచి వాసన వస్తుందండి. ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఎప్పుడు ఫ్రెష్ స్మెల్లే ఉంటుంది దీనికి. నెయ్యి చల్లబడిందండి. ఇప్పుడు ఫిల్టర్ చేయాలి. నెయ్యి నిల్వ చేసే డబ్బా, వడకట్టే ఫిల్టర్ పొడిగా ఉండాలండి. ఎలాంటి తడి, తేమ ఉండకూడదు. అప్పుడే నెయ్యి చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇది 15 రోజుల క్రితం తయారు చేసిన నెయ్యి అండి. చూసారా ఎంత బాగుందో? నెయ్యి పూసలు పూసలుగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం వడకట్టిన నెయ్యి చల్లబడితే పూసలు పూసలుగా ఇలాగే ఉంటుంది. ఇది దాదాపు 3/4 కిలో ఉందండి. ప్రతి 15 రోజులకోసారి నేను ఇంత నెయ్యి తయారు చేస్తుంటాను. ఎలాంటి కల్తీ లేని నెయ్యి అండి ఇది. చాలా మంచి వాసన వస్తుంది. వంటలో నెయ్యి వాడాల్సి వస్తే నేను ఎప్పుడు ఇదే వాడతానండి. నెయ్యి అస్సలు మేము బయట కొనమండి. బిర్యానీ, బగారా రైస్లోకి, స్వీట్స్లోకి మేము వాడేది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి. బయట కొనే నెయ్యి కంటే ఇలా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చాలా ఆరోగ్యకరమైనదండి. షాప్స్లో కొన్న నెయ్యి ఇంత ఫ్రెష్గా ఉండదండి. బయట కొనే నెయ్యిల్లో ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కదండి. ఇలా ఇంట్లో చేసుకున్న నెయ్యి చాలా హెల్దీ అండి. మీకు కూడా స్వచ్ఛమైన పాలు అందుబాటులో ఉంటే కాస్తైనా ఓపిక చేసుకుని ఇలా నెయ్యి తయారు చేసుకోండి. నెయ్యి బాగా రావడానికి ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.